Ongole Brindavanam gardens నందు యువ పారిశ్రామికవేత్త, Lloyd health care private limited అధినేత విక్రమ్ నారాయణరావు దంపతులను ఘనంగా సన్మానించారు. గొనసపూడి గ్రామం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లాకు చెందిన విక్రమ్ సంపూర్ణ వెంకట్రావు దంపతుల కుమారుడు విక్రమ్ నారాయణరావుకు సంబంధించిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం హఠహాసంగా జరిగింది. ఈ సందర్భంగా విక్రమ్ నారాయణరావు సాధించిన బ్రిటిష్ పార్లమెంట్ లండన్ వేదికగా International Book of Honour England వారి అంతర్జాతీయ పురస్కారం, Emerging Pharmaceutical Company of the Year twenty twenty four పొందిన సందర్భంగా ఘనంగా సత్కరించారు. రాబోయే రోజుల్లో విక్రమ్ నారాయణరావు మరిన్ని పురస్కారాలు అందించాలని కోరారు. ఈ సందర్భంగా తనను సన్మానించిన పెద్దలకు, అతిథులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
Lloyd Health Care Private Limited.
ఒక ఇరవై ఐదు రోజుల క్రిందట అమ్మ నాతోటి చెప్పినప్పుడు కొంచెం ఇట్లాంటి వాటన్నిటి కూడా కొంచెం దూరంగా ఉంటాను, పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అమ్మ అట్లానే సంశయిస్తూ అడిగింది. అడిగితే వద్దనంటే కాదు, అందరూ చుట్టాలందరూ కలుద్దాం అంటున్నారు కదా, దాదాపు రెండు వందల ఎనభై రెండు వందల తొంభై మంది, అందులో ఎక్కువ మంది వచ్చేటట్లు ఉన్నారు, ఫోన్ చంద్ర పెద్దన ఫోన్ చేసి మరీ చెప్పారు అని అంటే ముందు చుట్టాలందరినీ కలవటానికి ఇంట్రెస్ట్ చూపించి నేను కూడా మూల కారణం అవుతాననే ఉద్దేశంతో ఓకే చెప్పడం నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఈరోజు ఎంతమంది చుట్టాలను చూస్తుంటే. ఎందుకు వద్దంటాను అని అంటే మా వయసు నలభై రెండు సంవత్సరాలే, ఇంకా ఇరవై సంవత్సరాల వరకు సర్వీస్ ఉంది, చేయాల్సింది చాలా ఉంది. జస్ట్ ఒక పుష్కర కాలం పన్నెండు సంవత్సరాలు అయింది మేము స్టార్ట్ చేసి, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా పెద్దగా ఎదుగుతున్నాము. ఇంకా నేను ఎట్లా అభివర్ణిస్తానంటే ఫార్మా కంపెనీ మొత్తం మీద బిజినెస్లో మనం చేస్తున్న వ్యాపారం పెళ్లి పెసర గింజంత, ఇంకా చేయాల్సింది చాలా ఎక్కువ ఉంది. మా మాకు కూడా వయసు ఉంది, అందుకని ఇంకా పెద్ద పెద్ద ముందుకెళ్ళాలి అని అంటే ఇట్లాంటి వాటిల్లో ఇప్పుడు ఇబ్బందిగా ఉండిద్ది అనే ఉద్దేశంతో కాదని చెప్పడం జరిగింది. కానీ చుట్టాలందరినీ కలుద్దామనే ఉద్దేశంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడు. ఇంకోటి ఏంటంటే ఒక ముందు తరం వరకు గవర్నమెంట్ ఉద్యోగాలు అనేది బాగా నడిచింది. ఇక్కడ పెద్దలు పెద్ద పెద్ద పోస్టులో కూడాను రిటైర్ అయిన వాళ్ళందరూ ఉన్నారు మన చుట్టాల్లో. అలాగే ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బాగా ముందుకు తీసుకెళ్ళినాయి. ఇప్పుడు కూడాను పిల్లలందరూ సాఫ్ట్వేర్ వైపు బాగా మొగ్గు చూస్తున్నారు. కాకపోతే చేయాల్సింది ఏంటంటే బిజినెస్ వైపు కూడాను తర్వాత తరం అన్నా సరే ముందుకు వెళ్ళాలి, ఎక్కువ మంది బిజినెస్లో కూడాను ముందుకు రావాలి. మనం మన కంపెనీ స్టార్ట్ చేసిన తర్వాత మన కంపెనీలో జాబ్ చేస్తూ కూడాను దాదాపు ఒక నూట యాభై నూట డెబ్బై వరకు కంపెనీలు స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఈ పన్నెండు సంవత్సరాల్లోనే అన్ని కంపెనీలు ఇంకా ఈ ఆంధ్రాలో కానీ బయట స్టేట్లో కానీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు విజయవాడలో మనం స్టార్ట్ చేసాం రెండు వేల పన్నెండులో. ఇప్పుడు ఇండియా మొత్తం దాదాపు రెండు వేల మంది ఎంప్లాయీస్ తోటి ఫార్మాస్యూటికల్ కంపెనీలో కరెక్ట్గా చెప్పాలంటే కొన్ని వేల కంపెనీలు ఉంటాయి, అందులో మంది ఇప్పుడు ఎనభైయో ర్యాంకులో ఉన్నాము. ఇంకా చేయవలసింది చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ముంబై కేంద్రంగా మేము, నేను, తమ్ముడు, ఇంకా ఇద్దరు కజిన్స్, మేమందరం కూడా ఇంకా అదే పని మీద ఉంటాము. కాకపోతే సొంతూరు ఈ మమకారంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంచెం ఏదైనా సొసైటీ ఉపయోగపడే పనులు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రెండుగా కూడా చేస్తూ ఉంటాము. అందుకని మామయ్య అన్నట్లు ఏదో పాలిటిక్స్ అని అన్నట్లు అట్లాంటి ఏం ప్రస్తుతానికి లేవు. ఎందుకంటే ఈ బిజినెస్ని చాలా ముందుకు తీసుకెళ్లాలనేదే మా ఉద్దేశం. ఆ విధంగా ఇంకా ఎంతో ఎంప్లాయ్మెంట్ కలిగించాలని, ఇంకా ఎంతో మందిని బిజినెస్లుగా కూడా ఇండైరెక్ట్గా తయారవుతారని అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే సొసైటీకి ఏదో చేయాలనే తపంతో ధనిక్ భారత్ మిషన్ అని ఒకటి స్టార్ట్ చేశాము. అది ఆరేడు సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటున్నాలో నేను మాట్లాడుకుంటే ఉన్న వాటితోటి ఒక రూపుకొచ్చి అది స్టార్ట్ చేసామన్నమాట. రీసెంట్గా దాదాపు ఒక ఎనిమిది ఎనిమిది నెలలు అయింది. అది కొంచెం ఏంటంటే ఒక ఒక్క నిమిషంలో చెప్పి ముగిస్తాను. మన భారతదేశం మా చిన్నప్పటి నుంచి, మా పెద్దలు చిన్నప్పటి నుంచి కూడాను ఇప్పుడు కూడాను భారతదేశం అభివృద్ధి చెందిన చెందుతూ ఉన్న దేశంగానే చెప్పుకుంటూ ఉన్నాం కదా. కానీ భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎందుకు తయారవ్వట్లేదు అనేది ఎప్పుడైనా విదేశాలకు వెళ్ళినప్పుడు ఆ దేశానికి ఈ దేశానికి ఏంటి తేడా అనేది కూడా బాగా గమనిస్తూ ఎన్నో దేశాలు తిరిగినప్పుడు అక్కడికి ఇక్కడికి అభివృద్ధి చెందిన దేశాలకి మన దేశానికి తేడా ఏంటని గమనిస్తూ ఉంటే ఈ కులాలు, మతాలు, లేకపోతే ఈ రాజకీయాలు, లేకపోతే ఇవన్నీ కాదు, వీటన్నిటికీ మూల కారణం ఉంది అనే అనేది నా ఆలోచన అన్నమాట. ఆ మూల కారణం చిన్నది, అతి చిన్న మూల కారణం. ఆ మూల కారణాన్ని సరి చేసుకుంటే దేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం లాగానే ఎట్లానే ఉంటూ కూడాను భారతదేశం కూడాను మన పిల్లలన్నా సరే ధనిక దేశంగా అంటే అభివృద్ధి చెందిన దేశంగా చూస్తారు. విదేశాలకు వెళ్ళి జాబులు చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఎంతో మంది ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేస్తారు. ఇక్కడే పెద్ద పెద్ద పొజిషన్లో ఉంటారని నాకు అనిపించింది. దాని మీద అక్కడక్కడ అవకాశం ఉన్న చోటల్లా కూడా మాట్లాడుతూ ఉంటాము. ఒక ఏడెనిమిది నెలల క్రిందట మా ఊర్లోనే ఒక సదస్సు నిర్వహించాము. చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ అవకాశం వచ్చింది ఈ అవార్డు తీసుకుంటానికి లండన్ వెళ్ళినప్పుడు అక్కడ కూడా మాట్లాడితే వాళ్ళందరూ మంచి ఒక నాకు ఇచ్చిన సమయం బాగా పొడిగించారు కూడాను. వాళ్ళందరూ కూడాను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పెద్ద ఫ్యాన్ ఫ్యాన్ బేస్ తయారైంది అక్కడ. సో రేపు ఎప్పుడైనా సరే ఇంకా మంచి సమయం ఉన్నప్పుడు ఆ ధనిక్ భారత్ మిషన్ గురించి వీటి గురించి కూడాను ఇది ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అనేది సమాలోచనలు చేస్తూ మీ అందరితోటి కూడాను మళ్ళీ మళ్ళీ కలిసే అవకాశం వచ్చింది అని కూడా అనుకుంటున్నాను. Thank you so much. Thank you thank you so much.